నమస్తే, welcome to Divvittam YouTube channel. ఈరోజు వీడియోలో శ్రీమతి రాధా సదాశివం గారు kamakoti.orgలో చెప్పిన paramacharya స్వామివారి లీల మీ అందరి కోసం. paramacharya స్వామివారు 1930లో మద్రాసు సంస్కృత కళాశాలలో మకాం చేస్తున్నప్పుడు ఈ సంఘటన జరిగింది. మా ఇంటి ఎదురు వీధిలో ఉన్న శ్రీ ఏకే రంగనాథ అయ్యర్ ఇంటిలో ఇతిహాసాలపై, శాస్త్ర విషయాలపై చర్చలు జరుగుతూ ఉండేవి. ఆచార్య స్వామివారిని క్షణకాలమైనా చూడాలని మా మామగారు డాక్టర్ సీతాపతి అయ్యర్ గారు కారు షెడ్డులో చిన్న ద్వారం తెరిచి స్వామివారు ఎదురుగా ఉన్న రోడ్డులో ఉన్న ఇంటికి వెళ్ళడానికి మార్గమం సుగమం చేశారు. ప్రతిరోజు స్వామివారు మా ఇంటి వరండా నుండి అటువైపుకు రోడ్డుకు వెళ్ళబోతూ ఒక క్షణం ఆగేవారు. ఆ సమయంలో మా ఆయన మరియు అతని తమ్ముడు కలిసి అలా వెళ్తున్న స్వామివారిపై ఒక బుట్టెడు పూలతో పూలవర్షం కురిపించేవారు. కానీ స్వామివారు ప్రతిసారి ఒక అడుగు వెనక్కు లేదా ముందుకు నిలిచేవారు. వారి ఆకర్షణీయమైన చిరునవ్వుతో మమ్మల్ని కట్టిపడేసేవారు. కొన్ని సంవత్సరాల తరువాత మా వారు తిరుచిలో స్వామివారి దర్శనం చేసుకున్నారు. నీవే కదా నాపై పుష్పవర్షం కురిపించేవాడివి అని అడిగి మా వారిని ఆశ్చర్యపరిచారు స్వామివారు. శ్రీవారి ధారణాశక్తి అమోఘం. అలాగే నా మేనకోడలి జీవితంలో కూడా ఇటువంటి సంఘటనలే జరిగాయి. పెళ్ళై 20 సంవత్సరాల తరువాత తన డాక్టర్ భర్తతో కలిసి మహాస్వామి వారి దర్శనానికి వెళ్ళినప్పుడు తనని డాక్టర్ సీతాపతి అయ్యర్ మనవరాలిగా పరిచయం చేశారు. స్వామివారు చిరునవ్వుతో, నాపై పూలవాన కురిపించడానికి పూలబుట్టను వంపడానికి ప్రయత్నించిన చిన్నపిల్లవు నువ్వే కదూ అని అడిగారు. ఆమె ఆశ్చర్యపోయింది. అలాగే తన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు. ఒకసారి తన భర్తతో కలిసి paramacharya స్వామివారి దర్శనం కోసం మద్రాసు దగ్గరలోని సింగపెరుమాల్ కోయిల్కు వెళ్ళింది. అప్పుడు వారు నాగర్కోయిల్లో ఉండేవారు. అక్కడ వారు స్వామివారికి చెక్క పాదుకలు చేయించడానికి ఒక ప్రత్యేక కలపను కనుగొన్నారు. కలపవాడు 2 జతల పాదుకలు తయారు చేయగా వాటిని తీసుకెళ్లడానికి సరైన సమయం కోసం వేచి ఉన్నారు. స్వామివారి సన్నిధి చేరుకోగానే కొంతమంది భక్తులతో కూడి స్వామివారు ఆసీనులై ఉండడం గమనించారు. వీరు వచ్చినట్లుగా ఎవరో చెప్పడంతో వెంటనే రమ్మని పిలిచారు. వారు సాష్టాంగ నమస్కారం చేయగానే నా పాదుకలు తెచ్చారా అని అడిగారు స్వామివారు. అవునని చెప్పి స్వామివారి ముందు ఒక జత పాదుకలను ఉంచారు. వెంటనే స్వామివారు లేచి నిలబడి వాటిని ధరించి, సరిగ్గా సరిపోయాయి, నా పాదముల కొలత నీకెలా తెలుసు అని అడిగారు. నేను ఎప్పుడూ మీకు సాష్టాంగ నమస్కారం చేసినా మీ పాదములు యందే నా దృష్టిని లగ్నం చేస్తాను అని బదులిచ్చారు. స్వామివారు నవ్వుతూ, నాకు తత్వబోధ చేస్తున్నావు, మరొక జత నేను చెప్పేదాకా మీ వద్దనే ఉంచండి, ప్రయాణంలో అవి మాయమవ్వచ్చు అని అన్నారు. వారు పాదుకలు చేయించారని, అందున 2 జతలని, వాటిని ఇవాళ తన వద్దకు తెచ్చారని స్వామివారికి ఎలా తెలిసిందో మరి.
మరొక సందర్భంలో వారిరువురు kanchi కి దగ్గరలోని కీలంబిలో మకాం చేస్తున్న స్వామివారి వద్దకు వెళ్లారు. క్షేమ సమాచారాలు, కుశల ప్రశ్నలు పూర్తయిన తరువాత ప్రశాంతమైన చిరునవ్వుతో, వీరు కర్మయోగులు, వీరిని ఎక్కువసేపు వేచి ఉండమని చెప్పరాదు అన్నారు. ప్రసాదాలు ఇచ్చి బయలుదేరడానికి అనుమతిచ్చారు. ఒక పెద్ద వయసు వ్యక్తిని పిలిచి వారిని తమతో పాటు కారులో తీసుకువెళ్లవలసిందిగా ఆదేశించారు. ఆయన మరెవరో కాదు, మహామహోపాధ్యాయ సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. మరుసటి రోజు వారు మహామహోపాధ్యాయ సత్కారాన్ని తీసుకోవడానికి ఢిల్లీకి వెళ్లాల్సి ఉంది. తరువాత తెలిసిన విషయం ఏంటంటే, అకారణంగా స్వామివారు ఆయన్ని పదే పదే వేచి ఉండమని చెప్పారు. కానీ మరుసటి రోజు ట్రైనుకు వెళ్లాల్సి ఉన్నందున వారు కాస్త ఆతృతలో ఉన్నారు. కానీ స్వామివారు వీరి తిరుగు ప్రయాణాన్ని క్షేమంగా సిద్ధం చేసి ఉంచారన్న విషయం వారికి తెలియదు. వారు మద్రాసుకు వెళ్లే దారిలో ఒక బస్సుకు అపఘాతం జరిగి ప్రయాణికులందరూ నిస్సహాయులై రోడ్డుపై నిలబడి ఉండడం గమనించారు. అప్పుడు సమయం రాత్రి 7 గంటలు. ఎవరికీ ఏమీ ప్రమాదం జరగలేదని నిర్ధారించుకుని ముందుకు సాగిపోయారు. అప్పుడు సుబ్రహ్మణ్య శాస్త్రి గారు, స్వామివారు నన్ను ఎందుకు అంతసేపు వేచి ఉండేలా చేశారో నాకు ఇప్పుడు అర్థమైంది. నేను కూడా సరైన సమయానికి మద్రాసుకు చేరుకోలేక, ఢిల్లీ ట్రైనును అందుకోలేక ఇలా నిస్సహాయుడినై రోడ్డుపై నిలబడవలసి వచ్చేది అన్నారు. మద్రాసు లేదా చుట్టుపక్కల ప్రాంతాల్లో స్వామివారు పర్యటిస్తున్నప్పుడు దర్శనానికి రమ్మని వీరికి కబురు వెళ్ళేది. ఈసారి kancheepuram రమ్మన్నారు సాయంత్రం 6 గంటలకు. స్వామివారి ఆదేశాన్ని పాటించడం వారికి అలవాటు కనుక kanchi కి 20-25 మైళ్ళ దూరంలో స్వామివారు ఉన్న చోటుకు చేరుకున్నారు. దాదాపు 3-4 గంటల పాటు వేచి చూసినా ఏ కారణము వివరణ తెలియరాలేదు. బాగా ఆలస్యమైపోతుంది. ఆ అమావాస్య చీకట్లో మద్రాసుకు తిరిగి వెళ్ళడానికి దాదాపు 2 గంటల పైనే ప్రయాణించవలసి వస్తుంది. చాలా చిరాకుగా ఉన్నా దాన్ని పైకి కనపడనివ్వలేదు. చివరకు రాత్రి 9:30కు స్వామివారి నుండి కబురు వచ్చింది. ఏకాంతంగా మాట్లాడాలని సహాయకులని పంపించేశారు. ఇది అమావాస్య చీకటి. నా పూజా సామాగ్రి kancheepuram నికి తీసుకుని వెళ్ళాలి. మీ కారులో వాటిని తీసుకుని వెళ్ళి మఠంలో అప్పగించి తిరిగి మీరు మద్రాసుకు వెళ్ళండి అని ఆదేశించారు స్వామివారు. వెంటనే సేవకులను సామాగ్రిని కారులో పెట్టమని చెప్పి తోడుగా ఇద్దరు సేవకులను కూడా పురమాయించారు. 10 దాటిన తరువాత kancheepuram చేరుకుని వాటిని అప్పగించి మధ్యరాత్రిలో ఇంటికి చేరుకున్నారు. అప్పుడే వారికి అర్థమైంది వారు చేర్చిన స్వామివారి పూజా సామాగ్రి విలువ ఏమిటో. తిరుపతికి వెళ్లే దారిలో బుగ్గ అని ఒక ఊరు ఉంది. స్వామివారు అక్కడ మకాం చేస్తున్నప్పుడు వీరికి పిలుపు వచ్చింది. కొంతమంది స్నేహితులతో కలిసి వెంటనే వెళ్లారు. వారి కోసమే ఎదురు చూస్తున్నట్లుగా స్వామివారు వారిని ఆహ్వానించారు. దగ్గరలోనే ఉన్న ఒక శివాలయాన్ని దర్శించి దగ్గరలో ఉన్న జలపాతంలో స్నానం చేసి తిరిగొచ్చి తమకు చెప్పమన్నారు. జలపాతం ప్రత్యేకత ఏంటని స్వామివారు అడగగా, ఆ జలధార దేవాలయ మాలిగలో నుండి వస్తోందని, 100 అడుగుల కింద సువర్ణముఖి నది ఉందని తెలిపారు. అదే ప్రకృతి మాయ మరియు భగవంతుని సృష్టి అని చిన్నగా నవ్వారు స్వామివారు.
అప్పుడు వారి స్నేహితుల్లో ఒకరు స్వామివారి మందహాసపు ముఖాన్ని కెమెరాతో బంధించాలని ఫోటో తీశాడు. స్వామివారితో పాటు అక్కడున్న వారంతా వద్దని వారించారు. కొన్ని క్షణాల తరువాత ఉత్సుకతతో మరొక ఫోటో తీశాడు. స్వామివారు మౌనంగా తల అడ్డంగా ఊపారు. మరికొద్దిసేపటికి స్వామివారు గమనించడం లేదని మరలా ఒక ఫోటో తీశాడు. కానీ స్వామివారు గమనించి, సమయాన్ని ఫిల్మ్ని వృధా చేసుకోవలదు, ఏమీ దొరకదు అని చెప్పారు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఫిల్మ్ని ఫోటోలు చేయగా ఆ 3 ఫోటోలు తప్ప మిగిలిన అన్ని ఫోటోలు చక్కగా వచ్చాయి. అవి 3 మాత్రం ఖాళీగా ఉన్నాయి. ఒకసారి స్వామివారు దక్షిణ పదాన ఒక గ్రామం నుండి మరొక గ్రామానికి వెళ్తున్నారు. హిందూ ముస్లిం గొడవలు జరుగుతున్న ఒక గ్రామం గుండా స్వామివారు మరియు పరివారం ప్రయాణించాల్సి ఉంది. 1-2 రోజులు ఆగి వెళ్దామని పరివారంలోని వారు భయపడ్డారు. ఏమీ జరగదు, ముందుకు నడవండని స్వామివారు నడక ఆపకుండా ముందుకు సాగారు. అందరూ భయంతో వణుకుతున్నారు. ఊరికి దగ్గరలో ఒక పెద్ద గుంపు కత్తులు కట్టెలతో స్వామివారితో పాటు వస్తున్న ఈ సమూహంపై దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు. వారికి నాయకత్వం వహిస్తున్నవాడు చెయ్యెత్తి ఆగమన్నట్లు మందను శాంతపరిచాడు. జరగబోయే ఘోరాన్ని తలుచుకొని అందరూ 2 క్షణాల పాటు ఊపిరి బిగబట్టి చూస్తున్నారు. ఓ స్వామినాథ, మీరేం చెప్తే మేము అదే ఆచరిస్తాము అని ఆ దౌర్జన్యకారుల నాయకుడు స్వామివారికి సాష్టాంగం చేసి గట్టిగా అరిచాడు. అందరూ అయోమయంతో చేతిలోని ఆయుధాలను పడవేశారు. వెంటనే ఆ నాయకుడు ఆ మందవైపు తిరిగి స్వామివారికి రక్షణగా ఉంటూ క్షేమంగా తదుపరి గ్రామం దాకా వెంట ఉండాలని ఆదేశించాడు. చుట్టూ అయోమయంతో ఉన్న భక్తులతో ఇతను పాఠశాలలో నా సహాధ్యాయి అని నవ్వుతూ చల్లగా చెప్పారు స్వామివారు. వెంటనే ఆ ఊరి ఇమాంను కలవాలని తమ సన్నిధికి పిలిపించుకున్నారు. వెంటనే ఆ ఇమాంతో సౌభ్రాతృత్వము, సహనము, ప్రేమ మొదలైనవి ఆచరించిన వారికి మాత్రమే లభించే దైవ సాన్నిధ్యం గురించి తెలిపే ఖురాన్ సూక్తులను గుర్తు చేశారు స్వామివారు. గ్రామస్తులందరూ కలిసి స్వామివారిని ఉత్సవంగా తదుపరి గ్రామానికి చేర్చారు. ఈ సందర్భంలో paramacharya స్వామివారి కారుణ్యాన్ని, సకల జీవరాశులను ఒక్కటిగా చూసే దృష్టిని తెలిపే ఒక సంఘటన గురించి చెబుతాను. మద్రాసులోని సంస్కృత కళాశాలలో paramacharya స్వామివారు ఉపయోగించడం కోసం తాత్కాలికంగా ఒక బావిని తవ్వాలని నిర్ణయించారు. అందుకు అనువైన స్థలాన్ని స్వామివారి చూపించి కింద నీటి ప్రవాహం ఉందని తెలిపారు. 6 నుండి 8 అడుగుల తవ్వగానే మంచినీరు లభించింది. ఒక వారం తరువాత అందులో నాచు పెరిగింది. మద్రాసు విశ్వవిద్యాలయంలో బాటనీ విభాగాధిపతిగా ఉన్న మా వారు దాన్ని నివారించడానికి ఆల్గేసైడ్ ఉపయోగించాలని సూచించారు. అది చనిపోతుందని అడిగి తెలుసుకున్న వెంటనే, శివశివ, అలా చేయకండి, చిన్న అణువును చంపడానికి కూడా మనకు అధికారం లేదు అని స్వామివారు అన్నారు. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.